తెలుగులో అత్యుత్తమ వాతావరణ సూచనకు స్వాగతం. కొన్ని రోజులపాటు మా వాతావరణ సూచనను పరిశీలించండి. మీరు ఖచ్చితత్వాన్ని అనుభవిస్తారు. తాజా అత్యంత ఖచ్చితమైన వాతావరణ సూచనను పొందటానికి ప్రతిరోజు ఉచితంగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. నవంబర్ 7వ తేదీ శుక్రవారం వాతావరణ సూచన ఇక్కడ ఉంది. తెల్లవార్జామున మరియు అర్ధరాత్రి కాకినాడ, వైశాఖపట్నం మరియు సమీప ప్రాంతాలలో పొగమంచు ఉంటుంది. ఈ మ్యాప్లో తెల్లటి రంగుతో పొగమంచు ప్రాంతాలను మీరు చూడవచ్చు. తెల్లవార్జామున ధర్మవరం మరియు సమీప ప్రాంతాలలో వర్షం పడుతుంది. మధ్యాహ్నం తిరుపతి మరియు సమీప ప్రాంతాలలో వర్షం పడుతుంది. రాత్రి తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ అంతటా వర్షముండదు. మీరు మా మ్యాప్లలో వర్షపు ప్రాంతాలను పరిశీలించవచ్చు. అతి భారీ వర్షానికి ఎరుపు రంగు, భారీ వర్షానికి పసుపు రంగు, సాధారణ వర్షానికి ఆకుపచ్చ రంగు, చిన్న వర్షానికి నీలం రంగు. సగటు ఉష్ణోగ్రత 29 సెల్సియస్ ఉంటుంది. మణుగూరు ప్రాంతం మధ్యాహ్నం 33 సెల్సియస్తో అత్యంత వేడిగా ఉంటుంది. గాలివేగం సగటున 12 కిలోమీటర్లు. వాతావరణ శాస్త్రవేత్తగా 25 సంవత్సరాల అనుభవంతో భవిష్యత్తులో మీకు ఉత్తమమైన వాటిని అందిస్తాను. మా తదుపరి వాతావరణ సూచనతో కలుద్దాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు వీడ్కోలు.